హలో అందరికీ, welcome back to my channel Rachana Srikanth vlogs. ఈరోజు మన మంచి హెల్దీ రెసిపీ వచ్చేసి ఐదు రకాల ధాన్యాలతో ఈవినింగ్ స్నాక్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన డైలీ లైఫ్లో ఇలా హెల్దీగా స్నాక్స్ తీసుకోవడం ఎంత మంచిదో మన అందరికీ తెలుసు. మరి ఎంతో టేస్ట్గా ఉండే ఈ హెల్దీ స్నాక్స్ సింపుల్గా ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు రాజ్మాలను వేసుకోవాలి. అలాగే టీ గ్లాస్ అంతా చిన్న తెల్ల శనగలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అరకప్పు వరకు పెసలను కూడా వేసుకోవాలి. అలాగే అరకప్పు వరకు మోట్లను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకే నల్ల శనగలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఐదు రకాల ధాన్యాలతో స్నాక్స్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ముందుగా వీటన్నిటినీ కూడా వాటర్ వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వరకు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా బాగా కడిగిన తర్వాత మళ్ళీ ఇందులోకి మనం తీసుకున్న ధాన్యాల కన్నా మూడు రెట్లు ఎక్కువ వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా నానబెట్టుకోవాలి. మినిమం టెన్ నుండి ట్వెల్వ్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే డే మొత్తం నానబెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ కోసం. మీరు మార్నింగ్ చేసుకుంటే నైటే నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ట్వెల్వ్ అవర్స్ తర్వాత చూస్తే ఇవన్నీ కూడా ఏం చక్కగా నానిపోయాయో. ఇలా బాగా నానిన తర్వాత వీటిని ఒకసారి బాగా కడిగి తీసుకోవాలి. ఇలా బాగా కడిగాక వీటిని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇలా ఒత్తి చూస్తే మనకు నానిందో లేదో తెలిసిపోతుంది.
ఇప్పుడు వీటి కోసం తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఇవి త్వరగా ఉడకడానికి కుక్కర్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాండీలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి one and half table spoon వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఇవి ఆయిల్లో చిటపటలాడిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. ఇవి ఆయిల్లో వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలి. ఇందులోకి వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఐదు రకాల ధాన్యాలను వేసుకోవాలి.
అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఆయిల్లో ఉడికించుకోవాలి. తర్వాత వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత చూస్తే చూడండి, మన ధాన్యాలు అనేటివి ఉడికిపోయాయి. అంతే, ఎంతో టేస్టీగా ఐదు రకాల ధాన్యాలతో మన ఈవినింగ్ స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఇలా చేసిన స్నాక్స్ని మార్నింగ్ తీసుకోవచ్చు, లేదా లంచ్ డిన్నర్కి ముందుగా కానీ, లేదా నైట్ టైంలో లైట్గా తినాలనుకుంటే అప్పుడైనా ఈ ఐదు రకాల ధాన్యాలతో స్నాక్స్గా చేసి తీ తినొచ్చు. మరి ఎంతో టేస్ట్గా ఉండే హెల్తీ స్నాక్స్ ఇంట్లో అందరికీ నచ్చేలా ఇలా చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఇలా టేస్టీగా స్నాక్స్ చేసుకొని తిన్నారంటే పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సమ్మర్లో ఇలా ఐదు రకాల ధాన్యాలతో తీసుకోవడం వల్ల ఒంటికి కూడా చలవ చేస్తుంది. మరి మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ హెల్తీ స్నాక్స్ని ట్రై చేసి మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.